ఏ ఏం కలిపెట్టు సాంబార్ కంటే పడుతుంది.
ఇప్పుడు మగ వీళ్ళు ఏమన్నా అంటారు కావచ్చు మొగోళ్ళు, మమ్మల్ని ఎత్తేసిన మమ్మల్ని ఎత్తేసిన అంటారేమో. ఈ సిగవాడు ఎట్టుండు, ఈ బా పెదబాబు ఇప్పుడు ఎట్టున్నాడు. అయితే ఇక అయ్యో యాభై పట్టుకుని అవతల పోతే డబ్బా కడుపుతో గుడుక్కొని వస్తారు. ఈ ఇంటికాడ కోడిగుడ్డు తెలియదు, ఉప్పును తెలియదు, పప్పును తెలియదు వాళ్ళకు. వాళ్ళ వాళ్ళ బంధం వాళ్ళు అవన్నీ చూస్తారు.
ఏయ్. ఆ ఆ
ఇలా కారం ఎందుకు లేదే, ఇలా ఉప్పు ఎందుకు లేదే, నీ అవకాశానికి తెచ్చి పెడతాను హావు అని అన్నం అంతా పిలుస్తాంటారు.
ఆ
ఇక ఇప్పుడు ఉప్పు ఎక్కువ తిప్పలేదు, కారం ఎక్కువ తిప్పలే.
ఆ ఆ
ఆయన ఇప్పుడు ఎంగిలైతే ఎదుర్రా
ఎంగిలైతే వాళ్ళు చెప్పురి ఆడోళ్ళ బతక అరవందం బతకన్నట్టు
ఎంగి ఇక్కడ
ఆ
ఇట్టేసుకుంటే ఎంగిలైతే అరే ఉప్పు కారం సాయి చూస్తే
అరే బాబు, అల్ల పెట్టి ఇల్ల పెట్టి
నీ నోరు ఎల్లబెట్టిందో నీకెదురా, నా నా మొగలు ఇష్టం నా ఇష్టం. ఇక సకాలు ఏమంటే ఏమంటే తల్లి
తల్లి
ఇక భరతాభిషేకం చేస్తున్నా.
ఎత్తున్నదా?
ఇక నేను
ముఖారం చూసినాక చెప్తా అమ్మ సంగతి అని ముందుగా నాకు చూడాలి,
ఆ నాకు చూడరా.
నాకు
సైజ్ చూడాలంటే నాకు చూడాలి.
ఆ నాకు ఏయ్ ఎవరో సడన్ తప్పిందారా?
ముఖారం బరాబరే ఉన్నది. దబ్బున ఇప్పుడు కొడితే ఈ కూర కొనే వీళ్ళకి చూపిస్తుంది. గసండ్లు గసండ్లు ఏమంటారు పిల్లగా, ఆహా లాడునట్టున్నది, పొల్లను బదనం చేస్తావా అని చూస్తానా, పొల్లను లాడదాం చేస్తావా, ఏమో పొల్లు మిత్తా కొడతాను లోకం అంటారు.
ఆ ఏ
అవలేని పొల అయ్యలేని పొల్ల నీకు ఎట్లా కొట్ట బుద్ధి అయింది అని లోకం అంటారు. అన్నం తిన్న ఆ వాడు అన్నను బయట ఎరికేనా మంచిల కడ ఇంట్లో వేరాక జేబులో పొడిగిరాలు కలపాలని చూడు, అది మంచిలో పోవాలి.
ఆ ఆ
ఇగో మంచినీళ్ళు
ఏయ్
అయ్యో అయ్యో దేవుడా,
వాయ్
బొడిరాలు కలపన్నాడు వాడు.
అన్ని తీళ్ళు నడుచుకుని ఎందుకు కొడతావు?
అది ఇంట్లో పోయినప్పుడు అది మంచి తెచ్చి మూడ పెట్టింది.
హాయ్
ఈయన ఎట్లా కొట్టాలి? ఇక అన్న వల్ల తింటానన్నాడే రమ రమ జయ రామ రమ. అది ఎదురుకునే కూర్చున్నది. ఎప్పుడు కలపాలి బొడిగరాళ్ళు. అలా అల్లి బిల్లిగా అన్న
తొలి బుక్క
ఎత్తుతున్నాడే రామ రామ జయ రామ రామ.
ఆ మలబుక్క ఎత్తినాడు మా రామ రామ జయ రామ రామ.
రామ రామ జయ రామ రామ.
ఐదు బుక్కలు అన్నం తిన్నాడే. అయ్యో అర్ణా
అయ్యో అయ్యో
శంభరోడయ్యా
అయ్యో ఎవరో శుక్రం దాకా ఉన్నాయి భయాలు.
ఎన్నడు ఎన్నడు పోరబడలేదు శంభు.
శుక్రవారం శుక్రవారం నాంది.
ఇవాళ ఇవాళ పోరబడదు పాడబడి
అన్ని నీ బొరగలు అవుతావా అని ఆ చెంబోరు వేసింది.
రోగమే అయితే
ఇక ముగ్గురు కూడా చింతపండు చేయాలి వాళ్ళు.
ఎవరో కుండకూరు తాగి మనం కుండకూరు ఉన్నట్టే చాలు.
తమ్ముడు వేరు కదా. ఎరకలు చేయాలి పోయి బొరగరాలు.
కాలే కాలే
నీళ్ళ గంట పోయింది. బొడిరాలు తీసిండు, అన్నం లేచిన అల్లి మిల్లి కలిపి రాని అమ్మ సంగతి దుగ్గు దుగ్గు నచ్చ నచ్చ పొరక పొరక పొట్టు పొట్టు అని చెప్పలేదు నేను.
ఏమిటయ్యా?
ఆడిపుడు పుట్టినావా గాలిపుడు పుట్టినావా? ఆడవాళ్ళు అన్నం అంటే సంవత్సరం మీద పట్టింపు ఆడదానివేనా? అన్నం అంటే ఆడవాళ్ళు ఆ బియ్యంలో మెరుగు చూసుకోవాలి, రుచి చూడాలి, అన్నం వండాలి. ఏలైతే తమ్ముడు తమ్ముడు చెల్లె చెల్లె అంటారు. భర్త భ్రమలే సంవత్సరం పట్టి పిల్లిని ఆడదానివి. తమ్ముడు తమ్ముడు చెల్లె చెల్లె అంటాను, తమ్ముడిని చెల్లె ఆగుతున్నారే.
అయ్యా అయ్యా
ఏమిటి అని ఏ లేదు తమ్ముడో తమ్ముడు చెల్లో చెల్లె కానీ భర్త మీద భ్రమ లేదు. భర్త మాట ఎదిరించాడనైనవా కొలువుతే కానకుండా లేస్తే పంచకుండా గుమ్మిడి కొళ్ళ ముక్కినే గౌసముడి కాల ఆడదానివే.
నాదా నిన్నేమంటున్నయ్యా?
తమ్ముడు
నాదా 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 క్షత్రియ రాజా, మేము అవ్వం దాసుకున్నోళ్ళము, మేము అయ్యం దాసుకున్నోళ్ళము. నాదా అంగట్ల కొట్టూరి నాదా, నువ్వు భర్తవు కాదు భగవంతుడు అనుకోని నాదా, పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టింటికి వచ్చినము నాదా, నువ్వు మమ్మల్ని అన్నోల దాదుకుంటాం అనుకున్నవే అయ్యా. నాదా నమ్మిన వాళ్ళ నరకం చెయ్య, ఇది నీకు తరబతి కాదు. గిరగిర తిప్పి తల మీద కొట్టి నీ పాదం ఎక్కడ నా ఎక్కడా అయ్యా. మా ఉండే బడిಗೆ నా బిడ్డను కొట్టకనడ్డం వస్తుందా? మాకు నాయనుండే బడికి అయ్యా నా బిడ్డలు ఏమి తప్పు చేసినని మా తండ్రి అడ్డం వస్తాడు. మాకు ఎదిగిన అన్నదమ్ములు ఉండేపటికే మాకేమి తప్పు చేసింది, మా చెల్లి ఏమి తప్పు చేసింది అత్తరా అయ్యా. మేము అవ్వలేని వాళ్ళం ఓ అనాథా,
అవలేని వల్లమయ్యా నాదా,
మేము అయ్యలేని వాళ్ళమయ్యా. ఓ అనాథా,
అయ్యలేని వల్లమయ్యా నాదా,
మేము ఏ దిక్కు లేని వాళ్ళమే. ఓ అనాథా,
ఎదుర్కొలేని వాళ్ళమే నాదా,
మేము ఎంతైనా కాని వాళ్ళము. ఓ అనాథా,
ఎంతైనా ఆడి వాళ్ళమే నాదా,
నాదా, మేము ఎంత రోజులకున్న ఆడి వాళ్ళము నాదా, నువ్వు మమ్మల్ని కొడితే నిన్న మళ్ళా కొడతావానే. ఓ అనాథా,
నిన్ను మళ్ళా కొడతావనే నాదా,
మాకు భర్తే భగవంతుడాని.
ఆ భర్తే బావ చూడానే నాదా,
అయ్యా నీ ఇంట మీ మధ్య అయ్యో ఓ అనాథా.
నీ ఎవరివయ్యా నాదా,
బాధ తిన్నాడు తండ్రి అది కత్తడు, కట్టం తిన్నాడు తల్లి అది కత్తది. కాబట్టి గిరిగిరి బిడ్డడు ఈయన కొట్టి అయ్యో కాని దెబ్బలు కొడతంటే ఎవరాది కచ్చిరమ్మా. ఓ అవ్వరావే సుందరవ్వా అన్నావా,
అవరవే సుందరవానా
నీ కానువు గంగరిండాని. ఓ అవ్వా,
కానుపు గంగరిండానే
మమ్మల్ని కని కాకుల పాలు చేసి పోతివా. ఇప్పుడు నువ్వున్న నా బిడ్డ ఏమి తప్పు చేసింది అడ్డవత్తవా? అయ్యో లేకున్నా ఉన్నా అనుకుని తీరపడుతుంది అవ్వా. నువ్వు లేకపోయినా తండ్రన్న బతుకుంటే అయ్యో నా బిడ్డకేమి బాధ వచ్చింది నా తండ్రి అడ్డవత్తునా. నాదా నీ తమ్ముడు నీ చెల్లె నాకు పుట్టిందంటివి నాదు, ఎంత మాట వలికి నావే. ఓ నాదా,
ఎంత మాట పలికినావే నాదా,
మేము ఎవరితో చెప్పుకోము. ఓ నాదా,
ఎవరితోని చెప్పుకోవే నాదా,
నీ కడుపున తల పెడతానయ్యా. నీ కొట్టుడు పాడుపడతాను.
కడుపు తలపెడతామయ్యా నాదా.
నీ తమ్ముడు చెల్లి వాళ్ళకి ఆడుకుని మేలు.
ఏయ్ ఏయ్
నేను కత్తిరి కాడ పోయి తిరిగి కత్తిరి పోరగానుంటే నీ తమ్ముడు చంపుతా, నీ చెల్లిని చంపుతా, నా సంసారం కుంగ తింటారు ఎరికేనా అని ఒక్కొక్క మాట అనుకుంటా కడప కాడి వేయి కడప మరి గలవదాడిపోయినా ఆ తల్లి గారు ఎట్లా ఉండును. ఒకసారి ఇప్పటికప్పటికైనా నిద్ర సోడరు కదా, ఆకలి వచ్చి తెరవది, తిట్టు వరస తెరవది, ప్రేమ కులం ఎరగదు అన్నారు.
ఏయ్ ఆ ఆ
దెబ్బ హాయి ఎరగదు. గిద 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 ఉరికత్తి ఒక్కసారి ఎడమకాలతోటి ఎగిరితనినట. ఎగిరితనినప్పుడు డొక్కలాయపడ్డ దెబ్బ తగిలినప్పుడు కార్యం కలిగలైంది, దొబ్బ నీరైపోయింది. కార్యం మళ్ళీ తల్లి ప్రాణం పోతాము. ఈయనకు మరి చూసినోడు కాదు, కత్తిరి కాడు ఏ రెండు రాదురా.
విల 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 కొట్టుకుంటుంది. అన్ని జీవులు విని ఆత్మాజీ పోతుంది తల్లికి. అయ్యో తల్లి ప్రాణం పోవంగా చెల్లె పైన కొడుకు పైన అని నా చేతులు పెట్టి పోయినవే అవ్వా. మన ఇల్లు చీకటైపోయింది. అత్తగారింటికి వచ్చినాం అవ్వ, కూడా ముగ్గురం వచ్చినాం కానీ అయ్యో తమ్ముడు రక్తసేన రాదు, ఆరు నెలల తమ్ముడు, ఎనిమిదేళ్ళ చెల్లె నా చెల్లె కరణవ్వ. ఇక నేను నీకే కలవద్దా, నా పిల్లలు ఎక్కడ అవుతారో అవ్వా. నావా. ఇక నా సాగు ఎవరు చూడరేనా? అయ్యా నా చెల్లెరావే నా చెల్లెరా, అయ్యో నా చెల్లెరావే నా చెల్లెరా, నా చెల్లె కరణవా కరణవా. అవ్వలేని పిల్లలంటే నా చెల్లెరా, మీరు అయ్యలేని పిల్లలంటే నా చెల్లెరా, అక్కలేని చెల్లెవా నా అవుతున్నవా చెల్లెలా. నిన్ను కరమాని కాట ఉమ్మంటి చెల్లె చెల్లెలా, నువ్వు ఆటపాడమని ఏ వాడ కాడతాను. ఇక అక్క సాగు చూస్తున్నావే నా చెల్లెలా. ఇప్పుడన్నా నీ అదే నా చెల్లెలా, తమ్ముని ముఖం చూసుకుంటూ నా చెల్లెలా, తమ్ముడు బయలవాని కరణవా, తమ్ముడు బయలవాని నీ చేతులు పెట్టి చెల్లె, నేను ఆకారి ముఖమన్నా చూసుకుందా, ఆకారి మాట చెప్పుతూ నా చెల్లెలా.
నా చెల్లెలా. ఆటో వేగడ తమ్ముడు రక్త యావ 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 రోజులు పెడతంటే తమ్ముడా మనకు అక్క అన్నం వండవచ్చు, ఉగుదాయవచ్చు, పోదాము రమ్మని ఆరు నెలల తమ్మిని ఎత్తుకొని దబ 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 మేడల వారగచ్చే వరకు ఆడవిల్ల కరుణదేవో అక్క అరుణవ్వా ఇంకంత ఇంటిలోన ఎక్కడున్నావో అని అర్జికేక పెట్టుకుంటా గా చెల్లె
అదిగ పెట్టుకుంటా నా చెల్లె
గదిలోన తిరగబట్టే తిరగబట్టే
గదిలోన తిరగబట్టే తిరగబట్టే
వచ్చాడే గా చెల్లె కరుణవ్వా.
ఆ పచ్చేటి నా చెల్లె కర్ణవా
అక్కను చూసినది అవలారా.
కాను చూసినది కవలరా.
అయ్యో నా కరవే నాకు
అయ్యో నా కరవే నాక
నువ్వు పనబడే గదిలో నా పరమ మెత్తలేవా, ఆ పట్ట పానములు లేవా వాకో అట్టిగానే కింద ఉన్నావు. అక్కనికి ఇక్కడ నిద్ర పట్టిందా, అక్క నీకేమైందో అని ఇక అక్క దగ్గర కల్లా ఉరికచ్చనా.
అక్క దగ్గరి కల్లా ఉరికచ్చనా.
అక్క తల కురులు కదిలి గదవ కింద చెయ్యేసి అక్క ముఖం లేవట్టి ముఖం చూసే వరకు ఆ అక్క కరుణాదేవి
అయ్యో అయ్యో నా చెల్లె రావే నా చెల్లెలో,
అయ్యో నా చెల్లె రావే నా చెల్లెలా, సమయానికి చెల్లె అక్క సావోజోడా అందినావా చెల్లె.
సమయానికి చెల్లె అక్క సావుడా అందినావా చెల్లె, అక్క ఎక్కడి అక్క గడియల్లా గంటల్లా అక్క సావు చెల్లె కంటగాది గచ్చే చెల్లెలా.
అక్క ఎక్కడి అక్క గడియల్లా గంటల్లా అక్క సావో చెల్లె గంటగాది గచ్చే
అక్క
మీ రాకడ పాడబడా, మీ రాకడే నాకెవడైపాయ చెల్లె, నీ తమ్ముడు నీ చెల్లె, నా సొత్తు తింటాను నా ఇంట్లో వస్తాను. అయ్యో ఈ చెల్లె బతకద్దు, మీ తమ్ముడు బతకద్దు, మీ తమ్ముడు మీ చెల్లె నాకు పుట్టినన్నాడు బాబగారి బావా. మీ మీది కోపానా నన్ను చంపే చెల్లె, నేను అక్కను పోతానా ఇక్కడ ఉంటే చెల్లె, ఇక నువ్వు బతకవు మావా.
మీ మీది కోపానా నన్ను చంపే చెల్లె, అక్కను పోతానా ఇక్కడ ఉంటే చెల్లె నువ్వు బతుకో మావా.
బాబగారు బాబా కత్తిరికాడి వీడు వచ్చిందంటే నిన్ను చంపుతాడు చెల్లె, తమ్ముని చంపుతాడే అవ్వా. కూడా ముగ్గురం ఇక్కడ చచ్చిపోతే మన అవ్వ కడుపు గండి పోతుంది. మన తమ్ముడు బతకాలంటే చెల్లె నువ్వు తమ్ముని ఎత్తుకొని ఇదే రాత్రి వెళ్ళా బాగా రాకముందు చెల్లె తమ్ముని ఎత్తుకొని ఊరెళ్ళిపోవుగా, ఏ ఊళ్ళేరల్లా కొంగు పుచ్చేవాడిగా తమ్ముడు కాదు చెల్లె, అక్కను పోతానా నా సావు తప్పది చెల్లె, వెళ్ళిపోవే కరుణా.
తమ్ముని ఎత్తుకొని ఊరెళ్ళి పోవు. ఏ ఊళ్ళేనన్నా కొంగ వచ్చేవాడికి తమ్ముడు కాదు చెల్లె, అక్కను పోతానా నా సావు తప్పది చెల్లె, వెళ్ళిపోవే కర్ణ.
నువ్వు ఒక్కొక్క మాట కాక ఏపుదంటే జాలి ఉన్న చల్లమన్నది గుండెలకు బెల్లమన్న పేగులు పెంగటిలే కార్యం బోర్ల పడ్డ సందమాయనే అవ్వ. నువ్వు చచ్చిపోతానన్నా మాట వలికిన హక్కు మన అవ్వలేదో మన అయ్యాలేడే వాళ్ళ ప్రాణం
చచ్చిపోతానన్నా మాట పలికినాక మన వాలేదా మన అయ్యా లేదే వాళ్ళ ప్రాణమక్క
పోవంగా వాళ్ళు నీ చేతులోన మమ్మల పెట్టింది.
భోగంగా వాళ్ళు నీ చేతుల్లోన మమ్ములా పెట్టింది.
నువ్వు మానంటే ఏడవదోకో ఎక్కడ బతుకుదవో వచ్చిన నాడే ఓ సవన్నారాదాయే మేము ఎయ్యవట్టు బావ నిన్ను అక్క మాటలు వదలదండా దెబ్బలో కొడదండా.
అంటే ఏడబోదు అక్క ఎక్కడ బతుకుదు అవాజొచ్చిన నాడు సవర్ణ రాదాయే వాటి బావ నిన్ను అక్క మాటలో తిరుగుతండ దెబ్బలో పడుతండ.
ఇప్పుడు మన అమ్మ తోడ పుట్టి అన్నదమ్ములుంటే పడిగా అమ్మయ్య లేకున్నా మేనమామలు ఉన్నారు అని మేనమామల దేవుని నేను బతుకుతున్నా అక్క.
ఆ,
రామ కన్నలు లేరు మేనమామల బలగం మనకు లేదే అక్కో.
అవగండలు లేరు మేనమామల బలగం మనకు లేదే అక్క
చిన్న వాళ్ళ బలగం మనకు లేక బాయే అవ్వ బలగం మనకు లేకపోయినా కానీ తెలిసిన పెద్దలు ఏమన్నారక్క, చేతుల పది రూపాయలు లేకున్నా పాలు నాది ఉండాలను అన్నారు.
చిన్నవాళ్ళ బలగం మనకు లేక బాయే అవ బలగం మనకు లేకపోయినా గాని
ఎందుకొరకంటే వానాడు కొట్టుకున్న వానాడు తిట్టుకున్నా యాపకాయ అంతా చేతున్న కట్ట వచ్చినడేమన్నా రక్తం అని అన్నాడుతుందట. మా అన్న పిల్లలను తమిళ పిల్లలను దగ్గర తీసేవాళ్ళు
అన్న పిల్లలను తమ్ముడి పిల్లలని దగ్గర తీసే వాళ్ళు అది బలగం మనకు
వాళ్ళ బలగా మనకు మనకు లేదే అక్క.
మనకు లేదే అక్క
నేనేడా పోదు నేను ఎట్లా బతుకా తమ్మిన్ని నేను నేను ఎట్లా దాదా నువ్వు చచ్చిపోతే మేము బతమా అక్కో నా కారుణవ్వా.
నేను ఏడా పోదు నేను ఎట్లా బతుక తమ్ముణ్ణి నేను నేను ఎట్లా దాదా నువ్వు చచ్చిపోతే మేము వస్తాం అక్క నా కారణమా
చెల్లెలా ఇక్కడ ఉంటే బాగా వచ్చిందంటే మనం ముగ్గురు దంపతులు చెల్లె ఇక్కడ చెల్లి బొమ్మన్నప్పుడు అపరాత్రి అవుతుందమ్మా, ఎక్కడ వెళ్ళిపోతున్నా చెల్లెడుతుంది. చెల్లెలా ఈ తమ్ముడు బొమ్మ మీద బతుకుంటే ఎవరి కన్నా కొడుకు అంటే మన తండ్రి పేరు వస్తుంది, మన తల్లి పేరు అది వస్తుంది. ఎవరి తోట తమ్ముడు అంటే చెల్లె సాది పెరుగు పెద్ద ఎత్తే కన్నదేవి తమ్ముడు అంటారమ్మా. నేను ముందుగా పుట్టినా ముందు నాకు తోవ దొరికింది, నేను పోతాయున్నా తమ్ముడు బయలామానే ఇద్దరు అక్క ఎల్లెళ్ళు అరుగులు ఎడుతంటేనే అవ్వా కత్తిరికాడి పోయిన కారాముడే పిల్లగాడు చూడు
నేను పోతా ఉన్నా తమ్ముడు బయలావానే
నువ్వు ఇటుకవా?
అగ పిల్ల విల్ల తల్లి ప్రాణం విడిసిందవ్వా.
తల్లి వెళ్ళినవా.
భార్య ప్రాణం మీద రాదు ఎవరికైనమ్మా. ఇంటి ముందు చేరుకొని బాబా.
పోరగాళ్ళు పాడుపడున్నారా పెయిన్లో? నా సంసారం కుంగ తింటారు ఎరికేనా? ఒకవేళ నీ చెల్లె నీ తమ్ముడు ఇంట్లో ఉంటే మాత్రం చంపుతా. తలపతి
ఆ మాట ఎప్పుడైతే బావ వలికిండో గడగడ గడగడ వణుకుతాంది ఆ కరుణాదేవి. గడగడ వణుకుతా అంటే దొంగతనం చేసిన సందం అవుతుంది. ఆడవిల్ల చూసినావా అలివిన బలిన మా బావ ఇంతకత్తే మా ప్రాణం ఎక్కడ తీస్తాడో అని ఒకటన్నది రెండన్నది. ఆ ఇంటి ముందు బాగుంటే ఇంటి వెనుక దర్వాజా ఉంటా నేను తర్వాత ఎదుకొని ఎవరికన్నా ఏ పళ్ళకన్నా రాత్రిరో రాత్రి వేరే దాన్ని కావాలి కాదు రావు. ఎలదామా అంటే రాజ్యాల దొరక ఎత్త తిందామంటే వాళ్ళ పల్లెల కరువైనాయా అనుకున్నది. మగవారికి దొంగతనం నాదా నాడదానికి లంజరికం నాదాను అన్నారు. ఎక్కువ జాతిలోన పేదలు లేరు, తక్కువ జాతిలోన శ్రీమంతులు లేరవ్వ. ఆడపిల్ల కరుణాదేవి ఇంటెనక తర్వాత తలపోదేసుకొని బిడ్డు ఓ ఏడవ రా తమ్మే తమ్ముడా రక్తశీల, ఓ ఏడవ రా తమ్మే తమ్ముడా రక్తశీల, ఆ వెనక బలగమన్నా లేకపాయను రా తమ్మి, ఆ వెనక బలగమన్నా అయ్యనక బలగమన్నా లేకపాయను రా తమ్మి, అయ్యనక బలగమన్నా. ఊరు వాసి అడవికి వచ్చిందా పిల్ల.
ఆ అది ఆ కర్ణాదేవి అడిగి పోని ఎవరయ్యా నా భార్య ఇంకా తలుపు తీస్తలేదు, పానమేది వీనికే వెనుక. ఆహా నేను లొల్లి పెట్టుకొని దెబ్బ కొట్టిపోయాను కాబట్టి నా మీద అలగవచ్చు అని ఆ తలుపులు మీరు ఆడుకునే గజ్జలకు ఏ చోట కొట్టినో అక్కడనే అడ్డం పడిపోయినది. ఎందుకంటే అలిగింది నా మీద అనుకున్నాడు. అర్నా ఆగలే అన్నం ఎత్తులే. అరే భార్య భర్తల పంచదంటే అద్దం నీళ్ళు లాంటిది. నువ్వు నన్ను తిట్టవచ్చు, నిన్ను నేను కొట్టవచ్చు, ఎంతైనా కానీ పొద్దుగా లొల్లి పెట్టుకుంటే శ్రీకాంత్ మాట్లాడుకోవాలి, శ్రీకాంత్ పెట్టుకుంటే పొద్దుగా మాట్లాడుకోవాలి. పొద్దులే లేచి అనొత్తులే. అయ్యో అయ్యో మా దగ్గర అర్నా
అయ్యా అయ్యో
అర్నా ఓ అర్నా నీ ప్రాణమైంది అర్నా నీ పిచ్చ.
అర్రా నీ ప్రాణం ఏంది అర్నా? నిన్ను ఏ పిత్తలు నమ్మిండు అర్నా?
ఈ పిచ్చకుండు చంపాడు.
వీడే వీడే ఈయన ఎవడికే?
అందుకే అందరూ మంది మాట పట్టుకుని మానవానం పోతే మళ్ళీ ఇల్లు కలిపే సందమాయరా. అయ్యో మంది మాట పట్టుకునే ఇల్లు ఊలిపోయిందో సంవత్సరం కానీ మా మరదలు ఏ వాడ కాడుకొని పోయిందో తమ్ముని ఎత్తుకుని వచ్చాక దాన్ని పెళ్లి చేసుకున్నాను కావాలి అయ్యా.
ఇక దాని దాగుపోయి ఇక.
దాన్ని ఏంటో తాగేది
ఇస్తా. దీని జాగ్రత్త సరిపోయేది.
ఒక చాయ్ పెట్టుర్రా. అరే పువ్వుల్లా పెట్టుకొని పువ్వుల్లా పెట్టుకొని దానమల్లా చేసినాడు. భార్య మాత్రమే దానం చేసుకొని ఒంటిగాడైపోయి ఒక్కడే అయ్యా ఏడు ఏడు మేడలో ఉండబట్టేనా. ఈ ఆడిన తమ్ముని ఎత్తుకోని బిడ్డ కరుణాదేవిరా. అరే ఎట్లా రావట్టను దేవా.
రామ రామ హరవురాన దేవా దైవ రామ నేనే విజయను ఎంతటోగా వారికైనా ఎంతటోగా నిద్రచ్చగలరా. మన బంగుళ లేడవా భవంతులు లేడవా, నెయ్యో బుక్క పాల బుక్క తిని ఎండన్న పైన పప్పు దయపడు మెత్తల మీద మనం నిద్రపోతే కదరా తమ్ముడా. అమ్మగల్ల నాడ బువ్వ అవ్వలేని పిల్లల బువ్వ కరువు అన్నారు రా. ఏ పిల్లలకైనా తలంత బలగ ఉన్నా తల్లి మీద ఎవరు రారాట. రాజులానే ఇళ్ళల్లో పుడితే బుచ్చగల్ల రాతలచ్చగలరా. రాజులానే ఇళ్ళల్లో పుడితే బుచ్చగల్ల రాతలచ్చగలరా. ఆ తల్లి ఎట్లా నోవినాదో మనకు బ్రహ్మ ఎట్లా రాత రాసినాడో. అయ్యో నీతి లేని ఓ బ్రహ్మదేవా రాత ఎట్లా రాసినవురా. మూడు తలల ఓ బ్రహ్మదేవా నీది ముందు చూపు నీదనక రాత. మా రాత రాయంగా మన చెప్పలేదా కలం పొందలేదా అయ్యా నీవు మా రాత రాయంగా సొక్కు నిద్రలా నానా. అందుకే అన్నర భగవంతుల చాట్ల పడ్డ నాడు రాసిన రాత అది కాటిలోన పడదాకా తప్పది తప్పది తప్పు ఎడము ఎవరికి తరము కాదు అన్నారే అవ్వా. అయ్యయ్యో భక్తి కంటి నగర వేలే రాజునే సిరిదొండరాజు
ఆ భక్తి కంటే
భక్తి కంచి నగరమేలే రాజునేమో సిరిదొండరాజు.
భక్తి కంటే
అన్నమాట నేను తప్పనాని అబద్ధం వల్ల నేనాడదాను.
అన్నమాట నేను తప్పనాని, అబద్ధమల్లా నేనాడనాని.
సత్యమోగా సత్యమంట రాజు తోడు నైనా సిరిదొండరాజు. సత్యమో సత్యమని రాజు సిరిదొండ మహారాజా కన్న కొడుకని చూడకుండా ఆ ఖండించోగా వండించి దేవా పెద్దలకు అన్నం పెట్టలేదా?
మన్నించి దేవా పెద్ద నాకు అన్నం పెట్టలేదా?
ఓ తమ్ముడా నాకు రాజా అన్న మనం ఎంత డొల్లమురా తమ్ముడా రమణ తమ్మిని ఎత్తుకొని వద్దంటే వద్దంటే ఎత్తుగడ్డలు ఎక్కుతుంది, దేవగడ్డలు దిగుతుంది. నల్లగల్ల కుక్క కనబడదు, నల్ల తలకాయ నరమావుడు కనబడతలేడు. కాకుల దూరం కారండపడి చీమల దూరాన్ని చిట్టడిలోకి వెళ్ళి వస్తుందమ్మా. గరగర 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 పొద్దు పడుతుంది. వత్తంటే వత్తంటే అమ్మటాలు అయింది, నెత్తి మీదే పొద్దు వస్తుంది. అంత దూరాన ఏదో తెల్ల తెల్ల బంగ్లాలు కనబడతానాయి. ఏ ఊరు ఉన్నదో ఏ పల్లె ఉన్నదో ఆ ఊళ్ళో అన్న వాడు కానీ నేను తిని బతకాలి, నా తమ్మిని దాదుకున్న దాన్ని కావాలని అన్నది. ఊరు మందికి వచ్చిన బిడ్డ ఊళ్ళోకి వచ్చి అయ్యా కుమ్మరోళ్ళ ఇల్లు ఎక్కడున్నదని అడిగితే తెలిసిన పెద్దలు అన్నారు, బిడ్డ గట్ల కనబడుతుంది కుమ్మరోళ్ళ ఇల్లే పొమ్మని అన్నప్పుడు కుమ్మరైన కున్న సారి ముందు పెట్టుకొని కుండలు ఎత్తని దబా దబా కుమ్మరి తన కాళ్ళ మీద పడ్డది. తల కుండలు లావట్టి బిడ్డ మీరెవరమ్మా, మీకేం బాధ వచ్చింది, పసిపిల్లగాన్ని తీసుకొచ్చి కాళ్ళ మీద వేసి నా కాళ్ళు పట్టిన బిడ్డ అన్నప్పుడు జరిగిన కథా చరిత్ర అతనితోనే చెప్తా కాస్తే బాధపడ్డా కుమ్మరి తండ్రి. ఒకరికి పెట్టింది అన్నం అన్నారు, మనం తిన్నది మన్నాను అన్నారు. బిడ్డ మరి చెయ్యంగా కాలవంగా ఎన్నిచ్చకపోతలేవమ్మా, నీకు ఒక్క చిప్పితే నేను చెడిపోతానా బిడ్డ? ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా పది రూపాయలు సంపాదించకుండా మంచి దగ్గర పాపం అనేది కన్నా పిల్లలకు ఒడిగట్టకూడదు. తల్లిదండ్రి రాజులు పాపం చేస్తే తనదనగా పైన తనగన్న పిల్లల కన్నా నలుగురు అన్నారు. తల్లిదండ్రులు పుణ్యం చేస్తే ఆ పుణ్యం అనేది తనకంటే పడకుండా తనకన్నా పిల్లల కన్నా ఒకనాడు అడ్డుపడుతుంది. మనం పాపాలు చేసినా పుణ్యాలు చేసినా ఎవరు చూస్తలేరని మనం అనుకుంటాం. ఆ భగవంతుడు ఎవరు చేసిన పాపమైనా ఎవరు చేసిన పుణ్యమైనా ఎవరై వాళ్ళ మూటగట్టి పెడతాడు కాదు రాము.
రాజుల కులముల పుట్టి బుచ్చకు దానోలే సిప్పసేత పట్టినాడు. అవ్వాది కత్తాంది ఆ బిడ్డకు, అయ్యాది కత్తాండు. నాయనా సుందరచల రాజా, అవ్వ సుందరి దేవి, పూర్వజన్మలోన ఎవరికన్నా పిల్లలకు నువ్వు సిప్పసేతికి ఇచ్చినవే అవ్వ, నీ బిడ్డకి వాళ్ళ సిప్పసేతికి వచ్చింది. మా కట్టం చూడవా అవ్వ, మా సుఖం చూడవా అవ్వ, మా బాధలు ఎవరితో చెప్పుకోవాలి? మేము పుట్టక ముందు నీ ప్రాణమైన ఈ రోజు మేము భూమి మీద.